బయలన వస్తువు ఎట్టిది బయలన ఎచ్చోటనుంది బయటనలోనా బయలన అగుపడుచున్నదా బయలని చెప్పుటకు నదియు బయలావుచుందా చెప్పకపోతే బయలుగాకుందా. బయలు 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 ఎనుచు బలికే బయలు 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 ఎనుచు బలికే బయలుకు పై వేరే బయలున్నదా దెల్పు బయలావుచుందా చెప్పకపోతే బయలు కాకుందా.
జై నిజ గురుభ్యో నమః. భూమానంద మందిప్పల హనుమంతరాజయోగి గారి విరచితంపైనటువంటి అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో రెండవ కందార్థం. భూమానంద ప్రభుస్వాముల వారి కందార్థ రచన గురించి మనం తెలుసుకోవాలి అంటే ఈ కందార్థములన్నీ కూడా చాలా నిగూఢంగా ఉంటాయి, గుహ్యాతి గుహ్యమై ఉంటాయి. ఎందుకంటే ఇది బోధాధికారులైనటువంటి వారికి అలానే మనలాంటి శిష్యులందరికీ కూడా ఇవి అత్యావశ్యకములు. కారణం, బోధ దృఢీకరణం చెందేందుకై మన గురువు గారు మనకు ఏదైతే బోధన చేశారో దానిని మన అంతరంగంలో గురువుని మేల్కొల్పి ఈ విచారణ, ఈ మహనీయులు రచించినటువంటి ఈ కందార్థాల్ని అవగాహన చేసుకోగలగాలి. భావాతీతమైనటువంటి స్థితిలో ఆ ఉనికి కాని ఉనికిని అందుకోగలగాలి. ప్రతి కందార్థములో కూడా శ్రీ భూమానంద మందిప్పల హనుమంతరాజయోగి గారు వారి గురువు గారైనటువంటి సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత స్వాముల వారి వద్ద ఏదైతే గ్రహించారో దానిని తనే ప్రశ్నించుకొనుచు తనే సమాధాన పడినట్లుగా ఉంటాయి అన్ని కందార్థములు కూడా. ప్రశ్న సమాధానం రెండు ఉంటుంది. తనలో తాను తలపోచుకుంటూ తనలో తనే వాటి యొక్క విధానాన్ని సంపూర్ణముగా అవగాహన చేసుకున్నట్లుగా ఉంటుంది ఈ కందార్థముల యొక్క నడక. కాబట్టి వీటిని చక్కగా అవగాహన చేసుకోగలగాలి. ఇంకొక విషయం మీతో ముచ్చటించాలి. మద్గురుదేవులు అనుభవానంద స్వాముల వారు రచించినటువంటి త్రిమంత్ర గోప్యము ఏదైతే ఉన్నదో దానిలో ఇరవై నాలుగు కందార్థములు ఉంటాయి. అవి కూడా ఈ మహనీయుని యొక్క రచనా విధానంలోనే సాగుతాయి అవి కూడా. ఇప్పుడు మనం ఈ రెండవ కందార్థం, బయలన వస్తువు ఎట్టిది, బయలన ఎచ్చోటనుంది, బయటన లోనా, ఇంకేం ఇంకేం అడగాలి మనల్ని? బయలన్న వస్తువు ఎట్టిది? బయలంటున్నాం కదా, ఆ వస్తువు ఎలాంటిది, ఏదది? అది వస్తువా ఏంటి అసలు? బయలు అంటే ఏంటి? మామూలుగా మనకు బయలు అంటే ఆకాశము అని, లేక అభావమైనటువంటిది అని, ఇంకా చెప్పాలంటే శూన్యమే బయలు. అయితే మనము ఇక్కడ మందిప్పల హనుమంతరాజు గారు అడుగుతున్నది ఏంది? బయలన వస్తువు ఎట్టిది, అది ఎలాంటిది అని అడుగుతున్నారు. అది ఎవరికి సాధ్యమవుతుంది? అది ఎలాంటిది అని చెప్పేందుకు సాధ్యమయ్యేటువంటిదా? పోతే ఇంకోటి అంటున్నారు, బయలన ఎచ్చోటనుంది బయటన లోనా. బయలు అంటే ఏంటి? బాహ్యమైనటువంటిదే బయలు. అయితే అది ఎక్కడ ఉన్నది? దర్శించిన వారైతేనే కదా తెలియజేస్తారు దాన్ని. అది బయట ఉన్నదా లోన ఉన్నదా? ఇక బయలన అగుపడుచున్నదా? నీకు అది ప్రత్యక్షం కావాలి కదా, నీ చూపులకు అందుతూ ఉన్నదా బయలు? నీవు దాన్ని కనుగొంటున్నావా? నీకది ప్రత్యక్షమైనదా బయలు? ఏంటి అసలు బయలు? బయలని చెప్పుటకు నదియు బయలావుచుందా, చెప్పకపోతే బయలుగాకుందా? బయలని చెప్పేందుకు అది బయలవుతూ ఉన్నదా? నీవు బయలంటున్నావు, నీవు బయలని చెప్పుటకు అది బయలవుతూ ఉన్నదా? నువ్వు చెప్తే బయలవుతూ ఉన్నదా? చెప్పకపోతే బయలు కాకుండా ఉన్నదా? ఇక్కడ చాలా విచారణ ఉన్నది. ఏంటంటే బయలన అగుపడుచున్నదా? శూన్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది అగుపడేదానికి అవకాశమే లేదది. ఎందుకని? శూన్యం కానరాదు. అయితే శూన్యమే కానరానప్పుడు ఆకాశ అంశము ఏతి? బయలు. బయలాంశమే ఆకాశం, శూన్యాంశమే ఆకాశం. ఆకాశమే కానరావట్లేదు. చాలామంది అనుకోవచ్చు ఆకాశం ఎందుకు కానరావట్లేదు, పైన కనిపిస్తూ ఉన్నది కదా నీలివర్ణంలో అని. కాదు, అది ఆకాశం కాదు. నీకు అవకాశము ఏదైతే ఇస్తూ ఉన్నదో అది ఆకాశం. అయితే ఇవన్నీ కూడా ఆకాశాదిక భూ భూతానీకాత్మక మగుచు ఎరుక ఈ జగమయ్యన్ రాకడ పోకడ దేనికి ప్రాకటముగ దేనిలోనూ బట్టబయలదిరా అంటారు కృష్ణ ప్రభువులు. ఇవన్నీ దేనిలో జరుగుతూ ఉన్నవో, దేనిలో జరుగుతూ ఉన్నప్పటికీ కూడా దేనిలో జరుగుతున్నవో అది తెలియనటువంటిది బయలు, అది బట్టబయలు.
అయితే నీవు బయలని చెప్పుటకు అది బయలవుతుందా? నువ్వు బయలంటున్నావు దాన్ని. అయితే ఎలా అంటున్నావు నీవు? నీవు అది వేరుగా అంటూ ఉన్నావు. నీవు ఉన్నది బయలులోనే. అయితే నీవున్న బయలులో నీయందు ఉన్న బయలును నీవు ఎరుగలేక ఉన్నావు. కారణం నీవనే తెర, నేను అనే తెర. నీవు చెప్పినా అది బయలే, నువ్వు చెప్పకపోయినా అది బట్టబయలే. బయలు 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 ఎనుచు బలికే. ఇదే రాస్తారు అనుభవానంద స్వాముల వారు. ఏంటంటే ఆయన అంటారు, బయలును దూచిన జన్మే బయలును తానెరుగకున్న బహుజన్మంబే బయలయ్యున్నను జన్మే బయలును గని బయలు బయలు బయలే శూన్యంబు అతీతమౌ బయలే నిజంబు బయలు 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 బయలని తెలిసిన బయలు బయలే బయలు బయలు లేది బయలు బయలే శూన్యంబు అతీతమౌ బయలే నిజంబు అంటారు. ఈ మహనీయులు ఎప్పుడో వెంకటేశ్వర అవధూత గారి కరుణతో ఎంత చక్కనైనటువంటి విచారణ ఇది. బయలు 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 అని పలుకుతూ ఏదైతే ఉన్నదో, ఏది పలుకుతూ ఉన్నది? ఇక్కడ నాలుగు రకములైనటువంటి బయలు చెప్పారు. ఈ నాలుగు రకములైనటువంటి బయలులు ఏవైతే ఉన్నవో, ఈ ద్వాదశి నాలుగు మార్గములు చాలామంది అంటారు నాలుగు మార్గాలు ఏదని. శిష్యుని యొక్క ఆరూఢాతీతాన్ని శిష్యుడు పొందాలి అంటే గురుదేవులు దీని యొక్క సంజ్ఞను తెలియజేసేటువంటి విధానాలు, బోధను ఆ విధంగా తెలియచేయాలి శిష్యునకు. ఎలా? ఈ స్థూల ద్వాదశి, సూక్ష్మ ద్వాదశి, కారణ ద్వాదశి, మహాకారణ ద్వాదశి. ఇక్కడ చెప్పినటువంటిది బయలు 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 అనుచు పలికేటువంటిది. అది ఎలా? ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అని పలికేటువంటిది బయలే. ఈ ఉత్తబట్ట బయలు తప్ప మరేమీ లేదు అని పలికేటువంటిది లోబయలే. ఈ ఉత్తబట్ట బయలులో ఏమీ లేదు అని పలికేది ఉత్తబయలే. ఈ ఉత్తబట్ట బయలే శాశ్వతము అంటున్నది బట్టబయలే. ఇక్కడ ఉన్నది కీలు ఏంటది? ఇవన్నీ అంటూ ఉన్నదేది? ఈ నేను అనబడేటువంటిది, ఈ పలికేటువంటిది, నేనే నేనైనటువంటి పాదు ఏదైతే ఉన్నదో అది పలుకుతూ ఉన్నది. బయలుకు పై వేరే బయలున్నదా తెలుపు. ఏ బయలుకు పైన?
ఈ ఆకాశము అనబడేటువంటి బయలు, దీనికి పైన ఉండబడేటువంటిది ఏంటి? దేని ద్వారా ఇవన్నీ? ఆత్మ. ఈ ఆత్మ అనబడేటువంటిది కూడా బయలే. ఎందుకని? అది దానికి బయలు లక్షణము ఉన్నది, అలానే చలన లక్షణము ఉన్నది దానికి. అయితే దానికి పైన ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది నీకు కనబడేటువంటి దృశ్యమానమైనటువంటి శూన్యముతో సహా ఏది కానరానటువంటి అది మాత్రమే ఉన్నటువంటి నేను లేనటువంటి ఉనికి కాని ఉనికిలో అది పరిపూర్ణము కాదు, బయలు కాదు. ఎందుకని? అక్కడ ఏమో నేనేమో అక్కడ నేను లేనక్కడ. అక్కడ సరిపోవాలి. అక్కడ సరిపోనట్లయితే కుదరదు. ప్రతి కందార్థాన్ని కూడా మనం చాలా జాగరూకతతో విని గురుదయతో తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే భూమానందుల వారి ఆ భూమ ఏదైతే ఉన్నదో అది మనకు అవగతమవుతుంది. తరువాయి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.